హాయ్ అండి, అందరికీ నమస్తే. మేడ్చల్ kandlakoya CMR కళాశాలలో అసలు ఏం జరిగింది, విద్యార్థులంతా ఎందుకు అంత ఆవేశంగా ఉన్నారు, అసలు అక్కడ ఎందుకు గొడవలు జరుగుతున్నాయి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు మన ఈ వీడియోలో తెలుసు. ఎందుకంటే ముందుగా మన ఛానల్ మొదటిసారిగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా సరే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా మన వీడియోలోకి వెళ్దాం. మేడ్చల్ జిల్లా kandlakoya CMR కళాశాలలో అక్కడ హాస్టల్ విద్యార్థులు మన లాస్ట్ 31st night వీళ్ళు అక్కడ ఎంజాయ్ చేశారు, అంతా బాగానే ఉంది, న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ అన్నీ. అయితే ఆ తర్వాత నెక్స్ట్ జనవరి తెల్లారితే జనవరి 1 నైట్ 1 గంటకి ఒక విద్యార్థిని బాత్రూమ్కి వెళ్ళింది అక్కడ. అయితే తను వెళ్ళంగానే తనకి ఆ బాత్రూమ్ కిటికీ పైన తనకు ఒక సెల్ ఫోన్ కనపడింది. అది చూసి ఒక్కసారిగా నాకు భయం వేసి బయటికి పరిగెత్తుకుంటూ వచ్చి అక్కడ వార్డెన్కి చెప్పింది ఆమె. అయితే తనకు వార్డెన్కి ఆ విషయం చెప్తే ఆ వార్డెన్ ఆ విషయం పట్టించుకోలేదని చెప్పి అని చెప్పుకొచ్చింది. అయితే తెల్లారి ఈ విషయం పైన పెద్ద ఇష్యూ అయితే జరిగింది. దాని గురించి students కూడా చాలా కోపంగా రియాక్ట్ అయ్యారు. వాళ్ళ తల్లిదండ్రులు కానీ వాళ్ళ ఫ్యామిలీస్ కానీ పిల్లల్ని అసలు ఆ కాలేజీ పంపించడానికి కూడా వాళ్ళకి ఎంతో భయపడుతున్నారు. ఇప్పుడు ఒక్కొక్కరికి ఫీజు దగ్గర దగ్గర 1,20,000 వరకు ఫీజు కట్టించుకుంటున్నారని, అందులో ఆడపిల్లలకైతే ఒకేసారి కట్టాలని, జెంట్స్కి అయితే వాళ్ళు కొంచెం కొంచెంగా కట్టొచ్చని పర్మిషన్ కూడా ఇచ్చారని చెప్తున్నారు. ఇప్పుడు ఆడపిల్లలకు ఒక న్యాయం, జెంట్స్కి ఒక న్యాయం ఏంటని కూడా వీళ్ళు ప్రశ్నిస్తున్నారు. ఆ విద్యార్థిని ఎవరైతే ఉందో అక్కడ ఆ గోడ మీద వాళ్ళ ఫింగర్ ప్రింట్స్ కూడా ఉన్నాయని, ఆ కిటికీ దగ్గర అక్కడ చాక్లెట్ రేపర్స్ కూడా అక్కడ పడున్నాయని ఆ విద్యార్థిని అయితే చెప్తుంది. హాస్టల్ వార్డెన్తో సహా అక్కడ పోలీసులు 12 మందిని అదుపులోకి తీసుకున్నారు. వాళ్ళ సెల్ ఫోన్లు వీళ్ళు తీసుకున్నారు, వాళ్ళని అదుపులోకి తీసుకున్నారు, వాళ్ళు విచారిస్తున్నారు. అయితే కొంతమంది దగ్గర తీసుకున్న సెల్ ఫోన్లు మొత్తం రీస్టార్ట్ చేసి ఉన్నాయని, దాంట్లో కనీసం ఒక యాప్ కూడా లేదని వాళ్ళు చెప్తున్నారు. అయితే అక్కడ ఉన్న విద్యార్థులు ఏమంటున్నారంటే, నిజంగా ఇప్పుడు ఒక ఫోన్ అనేది మీటింగ్ చేస్తే అసలు ఫోన్లో ఏం లేకుండా ఎందుకు ఉంటుంది, కనీసం ఒక యాప్ కూడా లేకుండా ఉంటుందా, అంటే వీళ్ళు ఎందుకు రీస్టోర్ చేశారనేది కూడా వాళ్ళు ప్రశ్నిస్తున్నారు. ఇప్పుడు ఆ స్నానాల గది వెంటిలేటర్ ఏదైతే ఉందో అక్కడి నుంచే వీళ్ళు వీడియో తీశారని ఆ విద్యార్థులు అయితే మాత్రం బాగా తీవ్రంగా ఆగ్రహానికి అయితే గురవుతున్నారు. అయితే వీళ్ళకి సపోర్ట్గా కొన్ని విద్యార్థి సంఘాలు కూడా వచ్చాయి. NSUI, abvp, SFI తదితర విద్యార్థి సంఘాలు వీళ్ళకి సపోర్ట్గా నిలబడ్డాయి. రాష్ట్ర మహిళా కమిషన్ సుమోటోగా కేసు నమోదు చేసి యాజమాన్యానికి అయితే నోటీసులు జారీ చేసింది. కమిషన్ కార్యదర్శి పద్మజారమణ వాళ్ళు అక్కడికి వచ్చి విద్యార్థుల దగ్గర నుంచి ఆమె వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఇలాంటివన్నీ చూస్తుంటే అసలు ఆడపిల్లల్ని కాలేజీలు పంపించడానికి కానీ హాస్టల్లో ఉంచడానికి కానీ చాలామంది తల్లిదండ్రులు ఎంతో ఆందోళన చెందుతూ ఉంటారు. ఎన్నో లక్షలు ఖర్చు పెట్టి వేలకు వేలు ఫీజులు పోసి ఇలాంటి సిచ్యువేషన్లు ఎదురవుతూ ఉంటే తల్లిదండ్రులు ఎంతో భయపడుతూ ఉంటారు. అసలు ఈ హాస్టల్స్లో ఉంచడం కన్నా ఇంటి దగ్గర నుంచే వీళ్ళని కాలేజీకి పంపించడం నయమనేది కూడా వాళ్ళు ఆలోచిస్తున్నారు. కొంతమంది తల్లిదండ్రుల అభిప్రాయం కూడా అలాగే ఉంటుంది. వాళ్ళ పేరెంట్స్ కానీ, రిలేటివ్స్ కానీ, కొలీగ్స్ కానీ వాళ్ళు ఇదే చెప్తున్నారు, అసలు ఇలాంటివి ఎదుర్కోకపోతే ముందు ముందు ఇంకా దారుణాలు జరుగుతున్నాయని కూడా వాళ్ళు చెప్పుకొస్తున్నారు.
అయినా మహిళలు ఉండే కళాశాలలో, వాళ్ళు ఉండే హాస్టల్స్లో అసలు జెంట్స్ని అనే వాళ్ళని ఎలవ్ చేయనీయకూడదు. వాళ్ళకి canteen లో కానీ, వాళ్ళకి ఏదన్నా అవసరాలకు మించి ఏదన్నా పనుల దగ్గర కానీ అసలు జెంట్స్ అనే వాళ్ళని మాత్రం వాళ్ళని ఎలవ్ చేయనీయకూడదు. వాళ్ళకి సంబంధించినంతవరకు ఓన్లీ మహిళలు మాత్రమే వాళ్ళకి సంబంధించిన శాఖల్లో ఉంచాలి. ఇంక్లూడ్ canteen అయినా సరే, ఎక్కడైనా సరే. ఈ జెంట్స్ని ఎలవ్ చేయటం వల్ల ఇప్పుడు అందరూ ఒకలాగా ఉండరు. అసలు వాళ్ళకి పర్మిషన్ అయితే ఇవ్వకూడదు. అసలు లేడీస్ హాస్టల్ అయినా సరే, లేడీస్ womens college అయినా సరే, ఏదైనా సరే ఓన్లీ మహిళలకు ప్రాధాన్యత ఇవ్వాలి, వాళ్ళకే ఎక్కువ ప్రిఫరెన్స్ అనేది ఇవ్వాలి. Thank you.